చెప్పిన మాటకు కట్టుబడి నిలబడినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడూ ప్రజలను ఎప్పుడూ ప్రజలకు అండగా నిలబడి ఎల్ల వేళలా సహకారం అందించాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ప్రాంతం బాగుండాలని చెప్పేసి అహర్నిశలు ఆలోచన చేసేటువంటి నాయకుడు మన నాయకుడు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో తన పాదయాత్ర సందర్భంగా తను ఏదైతే ప్రజలకు ఉన్నటువంటి కష్టాలు గమనించారో ఆ కష్టాలన్నిటిని కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఎన్నికల్లో తనకు అధికారం ఇచ్చినట్లయితే ఈ నవరత్నాలు అనేటువంటి ఈ రెండు పేజీల ద్వారా ప్రజలందరి యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తారని నెరవేరుస్తానని చెప్పడమే కాకుండా గత నాలుగు సంవత్సరాల పది మాసాల్లో మొదటి రోజు నుండి ఈ రోజుటి వరకు కూడా చెప్పింది చెప్పంది కూడా ఎన్నో ప్రజల యొక్క సంక్షేమం కోసం చేసినటువంటి ఘనత, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి మన నాయకుడు అని వివరిస్తా ఉన్నా. ఈరోజు రెండు వేల పద్ ఇరవై నాలుగు పది మే పదమూడున జరగబోతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబానికి మేలు చేకూరితే ఓటు వేయండి అని చెప్పేసి చెప్పినటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి శక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. కారణం చెప్పిన మాటకు నిలబడ్డటువంటి గొప్ప నాయకుడు మన నాయకుడు. కాబట్టే వారు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దలు, వారి ఆశీస్సులతో మేమందరం రాబోతా ఉన్నాం. మీ అందరి యొక్క ఆశీస్సులు ఇచ్చి జ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈ పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం, పేద ప్రజలకు అండగా ఉండేందుకోసం మీ అందరి యొక్క ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటా.